Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి మనకు హ్యాండ్ మేడ్లో కాసికాయ గుళ్ళ దండ మరియు ఒక రింగ్ అయితే కనబడతా ఉంది. వీటి తూకాలు మరియు వీటి కాస్ట్ ఎంత అవుతాయి, వీటి మేకింగ్ ఛార్జ్ మరియు వేస్టేజ్ ఎంత అవుతుంది వివరంగా అయితే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ వీడియో మొత్తం చూసి మీకు వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే చేరటం జరుగుతుంది. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇప్పుడు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి ఓవెల్ షేప్లో రింగ్ ఫ్రెండ్స్. ఇది అంటే బాదం షేప్లో మనకు హ్యాండ్ మేడ్ రింగ్ అయితే మనకు కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి లేడీస్ జెంట్స్ ఎవరైనా సరే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీటి మనం మోడల్ చూసుకున్నట్లయితే పైన ఓవెల్ షేప్ రావడం, తర్వాత దాని మీద చుట్టుపక్కల కటింగు మరియు మనకు చాలా మందంగా అయితే కనబడతా ఉంది. దీని మీద అయితే మనం బంగారం లెటర్స్ అయితే పెట్టడం జరిగింది. అట్లాగే వీటి లెటర్స్ పక్కన మనకు ఇక్కడ బఫింగ్ కనబడతా ఉంది. గట్టిగా ఈ రింగ్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే ఈ ఉంగరం అయితే మనము గట్టిగా యూజ్ చేసుకోవచ్చు. వీటి తూకం వచ్చేటప్పటికి మూడు గ్రాముల నికర తూకం ఫ్రెండ్స్. ఇది అంటే త్రీ గ్రామ్స్లోనే మనకు మందంగాను ఎక్కువ వెడల్పుగా అయితే ఈ ఉంగరం అయితే రావడం జరిగింది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఉంగరం మూడు గ్రాములు మరియు వేస్టేజీ మేకింగ్ ఛార్జ్ మొత్తం కలుపుకొని ఈ ఉంగరం వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయితే మనకు కాస్ట్ అయితే పడడం జరుగుతుంది. ఇదే ఉంగరం మనము ఇంకా తూకం అంటే నాలుగు గ్రాములు ముప్పాతికి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మందంగా అయితే రావడం జరుగుతుంది. వీటిలోనే రెండు రకాల మోడల్స్ అయితే, అంటే ఎవరైనా వాడుకునే మోడల్స్ అయితే మాత్రం ఇదే ఫ్రెండ్స్. ఇది దీంట్లో మనము రౌండ్ చేయించుకున్నట్లయితే అచ్చంగా లేడీసే వాడుకోవడానికి వీలవుతుంది. అట్లాగే ఈ ప్లెయిన్ ఉంగరంలో మనకు పలక టైపు అంటే నాలుగు పలకల ఉంగరం చేయించుకున్నట్లయితే అచ్చంగా జెంట్స్ యూజ్ యూజ్ చేసుకోవడానికే మనకు పనికి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఓవెల్ షేప్, ఇది బాదం షేప్ ఉంగరం అంటారు దీన్ని, రౌండ్ షేప్ కాదు. ఈ మోడల్ని అయితే మనం జెంట్స్ లేడీసు ఇద్దరు కూడా ఈ ఉంగరాన్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి కాసికాయ గుళ్ళ దండ అంటారు దీన్ని. ఈ దండ మొత్తం మనకు లెంత్ వచ్చేటప్పటికి ఇరవై ఆరు అంగుళాల ఆది అయితే రావడం జరిగింది. అట్లాగే వీటిలో ఉన్న పూసలు మొత్తం మనకు తొంభై పూసలు అయితే పట్టడం జరిగింది. మొత్తం దండ మొత్తం తొంభై పూసలు అయితే రావడం జరిగింది. అట్లాగే వీటికి అల్లిన తీగ వచ్చేటప్పటికి అది కూడా బంగారం తీగే. మొత్తం ఈ దండ మొత్తం గుళ్ళు మరియు తీగ రెండు కలిపి రెండు బంగారంతోనే చేయడం అయితే జరిగింది. అట్లాగే మనం వీటి తూకము చూసుకున్నట్లయితే ఈ దండ మొత్తం తూకం వచ్చేటప్పటికి పది గ్రాముల నికర తూకం, అంటే ఒక సెవరింపావు తూకం అయితే మనకు ఇక్కడ ఈ దండకైతే రావడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి సింగిల్ పేట ఫ్రెండ్స్ ఇది. అట్లాగే మనకు డబల్ పేట కావాలంటే మనం అంటే ఇంత లెంత్ కాకుండా ఒక డెబ్భై ఐదు ఎనభై పూసలు పెట్టుకొని, అంటే డబల్ పేట అంటే నూట యాభై పూసల్లో మనకు డబల్ పేట అయితే రావడం జరుగుతుంది. దాన్ని తూకం వచ్చేటప్పటికి పదిహేడు నుంచి పద్దెనిమిది గ్రాముల తూకం, అంటే తీగ కూడా బంగారంది పెట్టుకొని చుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి సింగిల్ పేట. మనకు సింగిల్ పేటలో తొంభై పూసలు అయితే మనం దీనికి వాడడం జరిగింది. అంటే లెంత్ కాస్త ఎక్కువ పెట్టడం అయితే జరిగింది. అట్లాగే వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ దండ మొత్తం వచ్చేటప్పటికి పది గ్రాముల నికర తూకము మరియు వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ మొత్తం కలుపుకొని ఈ దండ కాస్ట్ వచ్చేటప్పటికి ఎనభై మూడు వేల రూపాయలు అయితే ప్రజెంట్ కాస్ట్ అయితే పడడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.